హృదయపూర్వక నమస్కారం. నేను ఫ్లాష్ బివిడి ప్రసాదరావు మతి పాత్రలలో ఒక గెస్ట్ పాత్రని. తెలుగు శబ్దాలు ఛానల్ ఇంట్రో లాంచ్, తెలుగు శబ్దాలు ఛానల్ ఎపిసోడ్స్ల ముఖ్య పాత్రలు బాగ్, టాబ్, రోబ్ పరిచయాలు అయ్యాయి. అలాగే అగుపరిచిన పరిసరాలతో ఆయా పాత్రల స్థితిగతులు కూడా వెల్లడి కాబడ్డాయి. ఇక ముచ్చటించవలసిన మరో అంశము, అవసరం మేరకే మాట్లాడడము లేదా మాట్లాడించడము ఒక మంచి లక్షణం అన్నది మా విధం. పైగా బాగ్, టాబ్, రోబ్ పాత్రలు అతి సరళమైనవి, మిత అసమానమైనవి. ఇట్టి వారి ప్రమేయంతో బివిడి ప్రసాదరావు తెలుగు రాతలు ఆడియో, వీడియో రూపాల్లో ఆహ్లాదపరిచేలా మీకు చేరువవుతూ ఉంటాయి. ఇక తెలుగు శబ్దాలు ఛానల్ ప్రోమోస్ ఆపి అసలులోకి వచ్చేస్తున్నాం. ఈ ఛానల్ని వీక్షిస్తూ మీ స్పందనలను లేదా మీ అభిప్రాయాలను లేదా మీ అభిరుచులను నిమిషంలోపు నిడివిన ఆడియో లేదా వీడియో రూపాల్లో prao.bvd@gmail.com ఈమెయిల్కు పంపుతుండండి. ఆడియో రూపాల్లో పంపేవారు తమ ఫోటోని జత చేయండి. వీలు వెంబడి అట్టి ఆడియో లేదా వీడియోలను ఈ ఛానల్లో ప్రసారము చేస్తుంటాము. అలాగే ఈ ఛానల్కి మీరు సబ్స్క్రైబ్ కాకపోతే వెంటనే సబ్స్క్రైబ్ అవ్వండి. సబ్స్క్రైబ్ బటన్ ప్రక్కన కనిపించే బెల్ గుర్తు మీద క్లిక్ లేదా టచ్ చేయండి. అలా అయితేనే మీకు ఈ ఛానల్ యొక్క లేటెస్ట్ అప్డేట్స్, అంటే ఈ ఛానల్లో అప్డేట్ చేసిన ఆడియో లేదా వీడియో సమాచారము తక్షణమే మీకు చేరుతుంది.
మీ ఆదరణే ఈ తెలుగు శబ్దాలు ఛానల్ మనుగడకు చెయ్యూత. దయచేసి మీ హక్కున ఈ ఛానల్ని చేర్చుకుంటారని ఆశిస్తున్నాము. అలాగే ఈ ఛానల్ని చేరువ చేసుకోమని కోరుకుంటున్నాము. మళ్ళీ అవసరం అవకాశం మేరకు మిమ్మల్ని పలకరిస్తూ ఉంటాను. ధన్యవాదములు. నమస్కారము. Hi, please subscribe BVD Prasadarao Telugu Shabdalu channel. Thank you. Hi Bagh, flash news అన్నా ఏంటి? హాయ్ టాప్, తెలుగు శబ్దాలు ఛానల్ ప్రారంభ తేదీ వచ్చేసింది. వావ్, ఏ తేదీ నుండి? జనవరి 2, 2020 నుండి. భలే భలే, thank you, welcome.